మనం పురాణాల్లో చూస్తూనే ఉంటాం. ఎందుకంటే గంధర్వులు కానీ, నాగదేవతలు కానీ, అదేవిధంగా యక్షులు కానీ, వీళ్ళందరూ కొన్ని శాపవసతి కానీ కొన్ని దైవకార్యాలు చేసే నిమిత్తం మన భూమి మీద ఉద్భవిస్తూ ఉంటారు. అది మనం ఎక్కడ మనం చదువుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఇక్కడే ప్రస్తుతానికి మన కళ్ళెదుటే జరిగింది. అది మన తెలుగు రాష్ట్రాల్లో జరగటం మనందరికీ గర్వకారణం. ఎందుకంటే నాగలోకానికి చెందిన నాగరాజు యొక్క కుమార్తె మరలా భూమి మీద భూమి మీద మళ్ళీ జన్మించడాన్ని మనం చూస్తాం, మనం చూసాము. ఆవిడ తెలంగాణ ప్రాంత వాసికి చెందిన ఈవిడ ఈరోజు ఆంధ్రాలోని గుంటూరు జిల్లా దగ్గర లింగాయపాలెం అనే అనే గ్రామం వద్ద వద్ద ఉన్న సర్వ మతాలకు సంబంధించిన ఒక గుడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆమెకి అభిషేకం అది చేశారు. ఇక్కడ ఈ యొక్క గుడిలో మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ నా నాగదేవత నాగదేవత గుడి గుడితో పాటు అదేవిధంగా బ బుద్ధుడు, శివుడు, అదేవిధంగా పక్కమట దర్గా అనేవి మొత్తం మూడు ఉన్నాయి. ఇక్కడ ఈ ఈ ఈ యొక్క అన్ని మతాల సమ్మేళనం ఉన్న ఉన్న ప్రాంతంలో ఆ దేవత మళ్ళీ ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. ఆవిడ ప్రస్తుతానికి లోపల పూజలో ఉన్నారు. ఇక్కడ భక్తులు భక్తుల గురించి భక్తులు ఆవిడ గురించి అదేవిధంగా ఈ యొక్క దేవాలయం గురించి తెలుసుకున్న ప్ర ప్రయత్నం మనం చేద్దాం.
నాకు ఆరోగ్యం తక్కువ, గాలి పట్టి నేను చాలా అసలు చనిపోయే పరిస్థితిలో ఉన్నాను. అలాంటప్పుడు ఈ గుడి ఆమె అమ్మగా వచ్చి అటు చూసి, ఈమె గుడి తరపు ఆమె వచ్చేటప్పటికి ఆమె నాకు నల్లచెరులో ఉన్నప్పటి నుంచి తెలుసు.
నాగదేవత
ఆమె వచ్చి, అమ్మ నీకేం కాదు, నీకు నయమైపోయిద్ది, నువ్వు గుడికాడికి రా అంది. తెల్లవారితే శుక్రవారం గుడికాడికి వచ్చా నేను. గుడికాడికి వచ్చిన తర్వాత బాబా, నేను ఇదివరకు చర్చికి వెళ్తా, చర్చికి వెళ్ళేదాన్ని, నేను ఏ గుడికి వెళ్ళను, ఏ పూజలు నేను చెయ్యను. అలాంటిది బాబా నన్ను మూడు రోజులు ఇక్కడ పట్టించుకోవాలా. అమ్మాయి చర్చికి వెళ్ళే అమ్మాయి, అమ్మాయి మామూలుగా ఉంటుందో ఉండదో అని పట్టించుకోవాలా.
విషయం చెప్పమ్మా.
ఇక నేను అలాగే ఉన్నా గుడిలోనే. అట్లాంటిది నేను రెండు నెలలు ఇక్కడే ఉన్నా. ఉన్న తర్వాత నాకంతా నా శుభ్రంగా నయం అయిపోయింది. నయం అయిపోయిన తర్వాత నాకు ఒక బాబు, మాకెవ్వరు లేరు. ఇక ఇక్కడికి రెగ్యులర్గా రావటం మొదలు పెట్టాను. మొదలుపెట్టిన కాడి నుంచి నాకు ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత మళ్ళీ చర్చికి వెళ్ళిపోయా. చర్చికి వెళ్ళాక మళ్ళీ దెబ్బతిన్నా. అలా మూడు సార్లు వచ్చా.
ఎట్లా వచ్చారు ఇక్కడ భక్తులు ఎలా వస్తున్నారు ఏంటనే విషయం.
భక్తులు బాగానే వస్తారండి. ఏంటంటే వాళ్ళ నమ్మకం మీద వస్తూ ఉంటారు. ఈ గుడికి వచ్చిన వల్ల అందరికీ మంచే జరుగుతుందండి. నేను చాలా బాధలో ఉండి వచ్చానండి. నాకైతే మంచి జరిగింది.
దేవుడు ఉన్నాడు ఇక్కడ,
దేవుడు ఉన్నాడు.
ఉన్నాడు, మాకు తెలియదు,
ఎక్కడున్నారో లేదో మాకు తెలియదు, ఇక్కడైతే దేవుడు
ఇక్కడ మాత్రం
ఉన్నాడు.
ఉన్నారు. అది మా నమ్మకం.
బాగలేదు అన్న వల్ల కంపల్సరీ ఇక్కడ నయం అయిపోతుంది,
అది అది
ఎవరైతే ఇక్కడ బాగలేదనుకుంటే ఇక్కడికి వస్తే మాత్రం కంపల్సరీ.
నయం అయిపోతుంది.
నయమైపోయిద్దండి. అది నేను చాలా అంటే మా అత్తగారు తీసుకొని వచ్చారు, మాకైతే తెలీదు.
ఆయన మీద నమ్మకం ఉంచాల.
ఒక్కసారి వచ్చి వెళ్ళిపోయాము అంతవరకే. మా అత్తగారును ఇంకో ఇంకొక అత్తయ్య ఉన్నారు, ఇద్దరు తీసుకొని వచ్చారు. అదే వచ్చి కూడా చాలా అవుతుందండి. మా అత్తగారే ఈ గుడి పరిచయం చేపించారు, వాళ్ళ ద్వారాగే నేను వచ్చాను. నాకు వచ్చి మా ఇంటి దే అమ్మవారు తమిళనాడు అండి. ఇక్కడ ఏ అక్కడ ఉండేది స్వామివారు ఇక్కడ చెప్పారు కాబట్టి, గురువు గారు ఇక్కడ చెప్పారు కాబట్టి అక్కడికి వెళ్ళి అన్నీ మొక్కుబడి చెల్లించుకొని ఇప్పుడు బాగానే చూసుకుంటున్నారు. అమ్మవారు కానీ, బాబాలు కానీ, శివయ్య కానీ అందరూ బాగానే చూసుకుంటున్నారు. మాకు ఏ లోటు లేదండి. ఇప్పుడు మా ఆయనకి బేరం పెట్టాలన్నా, ఒక వ్యాపారం పెట్టి ఇవ్వాలన్నా వీళ్ళ వల్లే అండి, జనం వల్ల అయితే కాదు, దేవుడే మాకు చూపించారండి.
కలుసుబాటు కూడా బాగుంది, చూపించాడు.
చెప్పండి.
ఈయన మామూలుగా సామాన్య మానవుడు అనుకొని మాలోనే తిరుగుతూ ఉండేవాడు. చిన్నగా ఆలయం పెడదామని చెప్పి ఆయన సంకల్పం కలిగింది. కలిగినాక ఇక్కడ స్థలం ఏర్పాటు అయ్యానికి సొంతంగా స్థలం ఇచ్చారు. ఇచ్చినాక ఇక్కడ ఆలయం కట్టాడు. కట్టినాక రోజు రోజుకి అది అభివృద్ధి చెందుతా ఇక్కడ తెలియని మహిమ ఏదో ఉంది అని భక్తులకు తెలిసి ఇక్కడ వస్తున్నారు, వాళ్ళ నమ్మకం. అలానే ఫస్ట్ ఇక్కడ చిన్నది గుడిసె, ఇప్పుడు ఇది పెద్ద ఆలయం అవుతుంది. భక్తులు బాగా వస్తున్నారండి ఇక్కడికి. దేవుడు ఎక్కడున్నాడంటే యద్భావన తద్భావతే అని ఇక్కడ ఉన్నాడని కనుక్కొని జనం అంతా కూడా వస్తున్నారు. కాబట్టి బాబాలో తెలియని మహిమ ఏదో మామూలుగా మనిషే దైవం మానుష రూపేణ అని
ఈరోజు మీరు చూశారు, ఒక హైదరాబాద్ నుంచి వచ్చారు, ఒక పాప వచ్చారు, నాగరాణి కుమార్తె అన్నారు.
అవును.
ఆమె గురించి మీకు తెలిసే చెప్పండి.
ఆమె గురించి మేము ఈ యూట్యూబ్లో చూసాం, అదే సోషల్ చా చూసాము.
ఛానల్ ద్వారాగా మేము చూసాము,
ఆమెను చూద్దాము అసలు ఏంటి, ఎవరిలో ఏ శక్తి ఉందో చెప్పలేము. ప్రతి ఒక్క మానవుల్లో ప్రతి ఒక్క శక్తి ఉంటుంది, తెలియని శక్తి. అది దైవశక్తి కావచ్చు, దుష్ట శక్తి కావచ్చు. ఇక్కడ మాత్రం దైవశక్తి ఉంది అని భక్తులు వచ్చి నమ్మి వాళ్ళ వాళ్ళ కోరికలు వాళ్ళలో అదే జరిగింది.
ఆ దేవత కూడా ఆమె కూడా ఇక్కడికి రావడం జరిగిందండి.
ఆమెను దర్శించుకోవడానికి ఒకటి, రెండోది ఆమె కూడా ఆ ఒక్క మహాశక్తి ఉండబట్టి ఆమె ఇక్కడికి వచ్చింది. భక్తుల ద్వారా కానీ ఫోన్ల ద్వారా కానీ ఇక్కడ ఏదో తెలియని మహిమ ఉందని ఒక మా భక్తుల నమ్మకం వచ్చారు.
వచ్చారు.
నాగరాజే పంపించుంటారు మీరు మీ యొక్క ఇదండి.
నాగరాజు పంపించాడని మా ఇది.
నాగమ్మ నాగరాజులే పంపించారని మేము అనుకుంటున్నామండి. అది మా నమ్మకం. అమ్మాయికి వాళ్ళ ద్వారాగా అమ్మ నాగమ్మ నాగరాజులు ఉన్నారు, అమ్మ నాన్న కానీ నేను అనుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. అది.
ఎలా ఉంది ఇక్కడ రావటం పట్ల?
మేము రెండోసారేనండి రావటం. పోయినసారి వస్తే ఇక్కడ ఇప్పుడు బాగానే ఉందనే మళ్ళీ మూడోసారి వచ్చాము. రెండో వచ్చాము మూడోసారి ఇప్పుడు రావటం.
మళ్ళీ మూడోసారి ఈరోజు ఈరోజు వచ్చి ఒక పాప వచ్చింది, నాగరాజు ఒక దేవ దేవుడు
చూడాలనే వచ్చాము అసలు. ఆమె ఎట్టా ఉందో ఏంటో అసలు ఆ మహిమ ఏందో కనుక్కుందాం చూద్దామని వచ్చాం.
చూద్దాం వచ్చారు.
అది ఇంకా చూడలే, ఇప్పుడే వచ్చాం.
చూసారండి మీరు? ఆమె చూసారు పూజలో పొద్దున పూజలో
ఇప్పుడు వెళ్తాం చూడటానికి. అది.
సరే సరే. హైదరాబాద్లో నాగమ్మ తల్లి యొక్క రూపం ఇక్కడ ఉందని తెలిసింది, అది వచ్చింది.
తెలిసిన పట్టుకనే వచ్చిన.
అంటే ఎవరున్నారని తెలిసింది ఏంటది?
ఒక అబ్బాయి ద్వారా తెలిసింది, ఇక్కడ వచ్చిన.
ఇక్కడికి వచ్చారు. ఎట్లా ఉంది ఇక్కడ రావటం పట్ల ఎట్లా ఫీల్ అవుతుంది?
మంచిగా ఉంది ఇప్పుడు, మంచిగా అనిపిస్తుంది, మంచిగా.
బాగయింది.
ఇక్కడ ముగ్గురు అందరు దేవుళ్ళు ఇక్కడ ఉన్నారు. పక్కన చూస్తే నాగదేవత ఉంది, ఇక్కడ శివుడు ఉన్నాడు, పక్కన ఉంటే దర్గా ఉంది. ఎట్లా ఉందమ్మా మీకు?
నాగదేవత ఉన్నారు, బాబా ఉన్నారు, అందరూ ఉన్నారు.
అండ్ మా పాప గురించి మొక్కు నుంచి వచ్చారమ్మా. అంటే మీకు బాగా అయిందా లేకపోతే మొక్కుంటున్నారా?
లేదు, బాగైంది. మేము ఏడు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడమ్మా మీ హౌస్?
మాది పాత గుంటూరు.
పాత గుంటూరు నుంచి. పాత గుంటూరు నుంచి ఇక్కడికి వస్తున్నారమ్మా.
ఏడు సంవత్సరాల నుంచి వస్తున్నాం. మాకు మంచిగా జరిగింది. ఏ ఆపద ఉన్నా సరే ఇక్కడికి వచ్చి బాబాకి దండం పెట్టుకొని వెళ్తాం. దేవుని దయ వల్ల తగ్గిపోయింది. అది అంతే. బాబా ఇక్కడ ఉండే బాబా కూడా మంచి ఆయన. ఏదైనా ఉన్నా డబ్బులు గిబ్బులు ఏమి ఆశించరు, మంచిగా చేస్తారు. ఉంది.
నాగరాణిని ఎలా తీసుకొచ్చారు మీరు? ఏ విధంగా తీసుకొచ్చారు? ఏ విధంగా తీసుకురావాల్సి వచ్చింది?
ఫోన్లో చూసి, యూట్యూబ్లో చూసాం మేము. యూట్యూబ్లో చూసి
వదిలేసండి, మీరు వదిలేసండి.
మాకు పిలవాలనిపించింది. అమ్మవారు అనుగ్రహం ఉన్న అమ్మాయిలాగా అనిపించింది. మేము అందుకు తీసుకురావాల్సి వచ్చింది.
సంకల్పం కలిగింది మీకు అంటే పిలవాలంటే సంకల్పం.
ఫోన్ నెంబరు ఇట్లా టీవీలో వాళ్ళు చేశారు కదా వీడియో, దాని ద్వారా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు నాకు నెంబర్ ఇచ్చారు. నేను వాళ్ళకి ఫోన్ చేశాను, మాట్లాడాను వాళ్ళతోని, మా గురువుగారితో కూడా మాట్లాడిచ్చాను.
మాట్లాడారు.
ఇంకా వాళ్ళకి రావాలనిపించింది, వచ్చారు.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఇది?